హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో Lalitha jewellery చందానగర్ బ్రాంచ్లో ఉన్న బ్యూటిఫుల్ లాంగ్ హారం డిజైన్స్ చూద్దామండి. అండ్ నేను వెయిట్ చెప్తుంటే మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారండి. నేను అక్కడ తక్కువ ఉంది మీరు ఎక్కువ చెప్తున్నారు, ఎక్కువ ఉంది తక్కువ చెప్తున్నారు అని అంటున్నారు కదా. అంటే ఇక్కడ జిఎన్ ఉంది కదా, జిఎన్ ఉంటే గ్రాస్ వెయిట్ అండి, ఎన్ఎన్ ఉంటే నెట్ వెయిట్ అండి. గ్రాస్ వెయిట్ అంటే దీంట్లో స్టోన్స్ అన్నీ వస్తాయి కదా, అవన్నీ కలిపి వేసేదాన్ని గ్రాస్ వెయిట్ అంటారండి. ఓన్లీ గోల్డ్ మాత్రమే కౌంట్ చేసేదాన్ని నెట్ వెయిట్ అంటారండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి అక్కడ. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే ఇదండి. దీని పెండెంట్ వచ్చి స్క్వేర్ షేప్లో ఉంది. అండ్ దీని వెయిట్ వచ్చి 46.608 గ్రామ్స్ ఉందండి. చూడండి అక్కడ గ్రాస్ అంటే మొత్తానికి వస్తుంది, ఎన్ అంటే నెట్ వెయిట్ అంటే ఓన్లీ గోల్డ్ మాత్రమే కౌంట్ చేసి వేస్తారు మనకి. అండ్ మనం తీసుకునే ఐటెంలో ఏమైనా స్టోన్స్ ఉన్నట్టయితే దానికి సపరేట్ కాస్ట్ ఉంటుందండి. గోల్డ్కి దానికి సపరేట్ సపరేట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇదండి. దీని పెండెంట్ వచ్చి ఇలా ఉంది. అండ్ దీని బ్యాక్ సైడ్ వచ్చి ఇలా ఉంది చైన్. అండ్ దీని వెయిట్ వచ్చి 36.631 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇదండి. ఫ్రంట్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా రౌండ్గా వచ్చింది. అండ్ దీనికి బ్యాక్ సైడ్ చైన్ వచ్చి ఇలా వస్తుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 74.712 గ్రామ్స్ వచ్చిందండి. అండ్ మీరు వీటిని స్కీమ్లో జాయిన్ అయ్యి తీసుకున్నట్టయితే 18% వరకు జీరో వేస్టేజ్ అవుతుందండి. మనం ఓన్లీ GST pay చేసి తీసుకోవచ్చు ఐటెంని. అండ్ ఈ హారానికి పెండెంట్ ఇలా వస్తుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 54.146 గ్రామ్స్ ఉందండి. చూడండి, పైనది గ్రాస్ వెయిట్. అండ్ హారాల్లో ఇది ఇంకొక డిజైన్, కాసుల పేరు డిజైన్ వచ్చింది దీనికి. చూడండి దగ్గర నుండి.
అండ్ దీని పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 57.301 గ్రామ్స్ వచ్చిందండి. చూడండి దగ్గర నుండి, అదిగోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది, ఇదిగోండి ఇలా ఉంటుంది. హారం మొత్తం ఇలానే వస్తుంది, పెండెంట్ ఏం రాదు దీనికి. అండ్ దీని వెయిట్ వచ్చి 47.898 గ్రామ్స్ వచ్చింది. చూడండి దగ్గర నుండి. అండ్ హారాల్లో ఇది ఇంకొక డిజైను, మ్యాంగో మోడల్ వచ్చింది దీనికి. అండ్ దీని పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 50.387 గ్రామ్స్ వచ్చింది. చూడండి. అండ్ ఇది నెక్స్ట్ డిజైను, ఇది కూడా మ్యాంగో డిజైనే, సేమ్ అలానే వచ్చింది, ప్లెయిన్ గోల్డ్లో వచ్చింది. అండ్ దీని పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 65.156 గ్రామ్స్ వచ్చింది. చూడండి వెయిట్. అండ్ ఇది లాస్ట్ డిజైన్ అండి, ప్లెయిన్ గోల్డ్లో వచ్చింది. అండ్ దీని వెయిట్ వచ్చి 56.738 గ్రామ్స్ ఉంది. అండ్ అంతే అండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేసినట్టయితే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే. అంతే ఈ వీడియో. బాయ్.